అందరికీ నమస్కారం. నా పేరు లెంక శ్రీను. నేను కొత్తవలస జిందాల్ TNTUC యూనియన్ ప్రెసిడెంట్ను మరియు విశాఖ పార్లమెంట్ తెలుగు యువత వైస్ ప్రెసిడెంట్ మరియు డెబ్బై ఏడవ వార్డు పరిశీలకుడు కూడా. ఈరోజు ప్రస్తుతం ఈరోజైతే జిందాల్ దగ్గర నేను అధ్యక్షుడు అయిన తర్వాత ఒక కార్మికులందరితో కూడా మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పటి వరకు నేను అధ్యక్షుడు అయిన తర్వాత ఏ ఏ కార్యక్రమాలు చేశాను అనేది కూడా కార్మికులందరూ కూడా వివరించడం జరిగింది. వివరించిన తర్వాత కార్మికులు ఇప్పటి వరకు నన్ను ఏ విధంగా అయితే గౌరవ అధ్యక్షుడిగా మేడం గారు, లలిత్ కుమార్ గారు, రాంప్రసాద్ గారు నన్ను నిర్ణయించారో, నాకు అప్పచెప్పిన బాధ్యతను కార్మికులందరికీ కూడా ఇప్పటి వరకు చేసిన పనులను ఏం చేశాను అనేది కూడా తెలియజేశాను. అందులో మరి ముఖ్యంగా ఏంటంటే కొండపల్లి శ్రీనివాస గారిని నేను నాలుగు సార్లు కలిశాను. అదేవిధంగా మన పల్లా శ్రీను గారిని, రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీను గారిని కూడా కలిశాను. భర్త గారిని కూడా కలవడం జరిగింది. అదేవిధంగా మన స్థానిక ఎమ్మెల్యేతో చాలాసార్లు కూడా ఈ విషయాలు చర్చించడం జరిగింది. చర్చించడం జరిగిన తర్వాత మన కిషన్ రెడ్డి గారితో మేము మాట్లాడిన తర్వాత కొండపల్లి శ్రీనివాసరావు గారు అయితే కిషన్ రెడ్డి గారితో మాట్లాడడం జరిగింది. మాట్లాడిన తర్వాత కంపెనీ అయితే డెఫినెట్గా ఎట్టి పరిస్థితుల్లోనూ ఎలాగైనా ఓపెన్ చేస్తానని చెప్పి అనడం జరిగింది. విషయం ఏంటంటే మైన్స్ గురించి మాట్లాడితే మైన్స్ కూడా మన కిషన్ రెడ్డి గారితో కొండపల్లి శ్రీనివాసరావు గారు మాట్లాడారు. థర్టీ ఫైవ్ పర్సెంట్ మైన్స్ కూడా ఇస్తా అని చెప్పన్నారు. వీలైతే ఇంకా ఎక్కువ అడుగుతున్నారు. అయినా సరే కొద్ది రోజులు లోటే లేట్ అయినా కంపెనీ అయితే తెరుస్తారని చెప్పి కూడా మన కొండపల్లి శ్రీనివాసరావు గారు చెప్పారు. ఈ రోజు మీటింగ్ సారాంశం ఏంటంటే మీ మీటింగ్ అందరం కార్మికులందరితో పాటు ఒక మూడు తీర్మానాలు చేయడం జరిగింది. అది ఏంటంటే మేనేజ్మెంట్ ఎట్టి పరిస్థితుల్లో కంపెనీ అయితే తెరవాలని చెప్పి మొదటి మొట్టమొదటిసారిగా చెప్పాము. కంపెనీ తెరవలేని పక్షంలో డెఫినెట్గా ఇప్పుడు ప్రజెంట్ ఎవరైతే కార్మికులు ఉన్నారో వాళ్ళ దాంట్లో సగం శాలరీ అనేది లేఅప్ రూపంలో ఇవ్వాలి. అది కూడా చేయలేని పక్షంలో కంపెనీ పూర్తిగా మూసేద్దామని ఉద్దేశం ఉంటే ఒకవేళ దాన్ని సెటిల్మెంట్ చేసుకుందాం అనుకుంటే ప్రతి కార్మికుడికి కూడా నలభై లక్షల రూపాయలు ఇవ్వాలి. అది ఎందుకంటే ఎంతో మంది పుట్టిన దగ్గర నుండి కూడా కార్మికులందరూ కూడా జిందాలకి పరిమితం అయిపోయారు. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు వేరే దగ్గర ఎక్కడ కూడా పనికి వెళ్ళలేని పరిస్థితి ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా సుమారు నలభై ఐదు, నలభై ఎనిమిది, యాభై సంవత్సరాల వరకు వస్తాయి. అందువల్ల ఎవరు కూడా ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి ఉంది కనుక హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళకి న్యాయం జరుగుతుందని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే జేసీఎల్ గారు కూడా అదే చెప్పారు, మీ ఏదో విషయం చెప్పండి అని చెప్పి అన్నారు. మేమైతే ఒక వాయిదా అడిగాము. లాస్ట్ టైం అన్ని యూనియన్లు కూడా వచ్చాయి. వాళ్ళైతే లేబర్ కోర్టు కేసమని చెప్పారు. నేనైతే లేబర్ కోర్టు కేస్తే కొద్ది లేట్ అవుతుంది అంటే లీగల్గా మనం సపోర్ట్గా అన్ని విషయాల్లో ఉండాలని కనుక ప్రతి ఒక్కరిని కూడా ప్రతి ఒక్కరికి కూడా ఒకటే చెప్పాను. రెండు పేపర్స్ వైట్ పేపర్స్ ఇచ్చాము. ఆ రెండు పేపర్స్లో ఏంటంటే వాళ్ళు ఇప్పటి వరకు పేరు, ఫోన్ నెంబరు, ఏ కారు ఎక్కడ కంపెనీలో ఏ ప్రొడక్షన్ దగ్గర చేస్తున్నారో చెప్పి రాయమని చెప్పాము. వాళ్ళు కూడా రాస్తూ వాళ్ళ తాలూకా ఇప్పటి వరకు ఎన్ని సంవత్సరాలు చేస్తున్నాం అని చెప్పి ఇన్ని సంవత్సరాలు అయిందని చెప్పి రాశారు. ప్రతిదీ కూడా మనం కంపెనీ జేసీఎల్ దగ్గర సబ్మిట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కంపెనీ వాళ్ళందరికీ కూడా కార్మికులందరూ న్యాయం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లోనే కార్మికుల పక్షాన్ని ఉంటాను, కార్మికుల పోరాడుతాను. దీనికి పార్టీలతో అతీతంగా అందరూ కలిసి పోరాడాలని చెప్పి కార్మికులందరూ కూడా కలిసి రావాలని చెప్పి తెలియజేస్తూ TNTUC ఆధ్వర్యంలో ఈరోజు మూడు తీర్మానాలను కూడా చేయడం జరిగింది. అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.